అధిక వడ్డీలకి పాల్పడుతూ భూ కబ్జాలకు గురి చేస్తూ ఈరోజు అనంతపురం నగరంలో ఏదైతే ఆరో క్రాస్లో ఉన్నటువంటి ఒక కార్నర్ బిట్ను ఈరోజు కబ్జాకు గురి చేసి ఈరోజు ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి షరీఫ్ సుమయాలపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు S T, S C, B C B C minority వర్గాల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ప్రధానంగా ఇవాళ ఏదైతే ఆరవ క్రాస్లో ఉన్నటువంటి ఏదైతే స్థలం ఉందో ఈ స్థలం విషయము మరి రకరకాలుగా అనంతపురం జిల్లాలో రకరకాలుగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క నిజంగా ఎవరైతే ఓనర్స్ ఎవరైతే ప్రతీప్ వాళ్ళు ఉన్నారో నిజంగా ప్రతీప్ వాళ్ళు ఎవరైతే సుమయకి సుమయ భర్తకి అమ్మింటే మరి రికార్డెడ్గా ఎవరైనా రియల్ ఎస్టేట్ చేసేటువంటి అనేక మంది మేధావులు ఉన్నారు ఈ జిల్లాలో. మరి ఒకసారి ఆలోచన చేయాలా, అమ్మేటువంటి ఆలోచన ఉంటే నిజంగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళు అమ్మితే మరి రూల్స్ ప్రకారంగా టోకెన్ అమౌంట్ కడతారు, అగ్రిమెంట్ చేసుకుంటారు, తర్వాత రిజిస్టర్ చేసుకుంటారు. కానీ ఇక్కడ టోకెన్ అమౌంట్ లేదు, అగ్రిమెంట్ లేదు. డైరెక్ట్గా ప్రతీప్ అనేటువంటి వ్యక్తిని ఈరోజు ఇబ్బందులకు గురి చేసి బెదిరింపులకు గురి చేసి అక్రమంగా ఈరోజు ఆ కాంప్లెక్స్ను కాచేశారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నిన్నటి కూడా మరి ఎవరైతే సిపిఐ నాయకులు నిన్నటి రోజున ధర్నా చేసి మరి చెప్తా ఉన్నారు, అధిక వడ్డీలకి పాల్పడేటువంటి వ్యక్తుల మీద మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐ నాయకులు ధర్నా చేస్తూ ఉన్నారు. మరి నిన్నటి రోజున చూస్తే అదే సిపిఐ నాయకులు ఆ కాంప్లెక్స్ దగ్గర మరి ధర్నా పెట్టి ఎవరైతే అధికులకు వడ్డీలకి ఇచ్చారో వాళ్ళని కాపాడే ప్రయత్నం సిపిఐ నాయకులు చేస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఇలాంటి వ్యవహారాలను మానుకొని ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయమో మీరు ఇరు పక్షాలని విచారించి ఆ తర్వాత ఎవరికి అన్యాయం జరిగింటే వాళ్ళపైన మీరు కూడా పోరాటాలకి సిద్ధం కావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. లేని పక్షంలో అదే అదే విధంగా ఏదైతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలియజేస్తూ ఉన్నాము. కూటమి ప్రభుత్వం పదే పదే చెప్తా ఉంది, అధిక వడ్డీల మీద మేము వినపపాదం మోపుతామని. ఈరోజు అన్యాయంగా ఏదైతే సాయినగర్లో ప్రదీప్ అనే వ్యక్తికి అవతల వ్యక్తులు చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఖచ్చితంగా అంటే మా బీసీ సంఘాలు కానీ, బీసీ మైనారిటీల సంఘాలు కానీ, ఎస్సీ ఎస్టీ సంఘాలు కానీ వారికి అండదండలుగా ఉంటామని ఖచ్చితంగా ఎస్పీ గారికి కానీ మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాము. మీరిద్దరిని కూర్చోబెట్టండి, ఇరువురిని, ఏది న్యాయం ఉంది అనేది మీరు చర్చించి న్యాయం చేయాలని బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. రైట్.